Chennai Super Kings team I P L twenty twenty four ని ఘనంగా మొదలు పెట్టేసింది. రాయల్ ఛాలెంజర్స్ తో జరిగిన ఈ సీజన్ ఫస్ట్ మ్యాచ్ లో వార్ వన్ సైడ్ చేసేసింది. మరి చెన్నై విజయంలో కీలక పాత్ర పోషించిన ఆ నలుగురు హీరోలు ఎవరో తెలుసుకుందామా? వీళ్ళ వల్లే ఆర్సీబీ ఈ మ్యాచ్ లో జీరో అయ్యింది. సరే, ఆ హీరోల గురించి మాట్లాడుకునే ముందు ఈరోజు సాటర్డే కాబట్టి ఐపీఎల్ లో డబుల్ ధమాకా. మరి మన ప్రిడిక్ట్ చేయి వంద నోటు పట్టే కాంటెస్ట్ లో ఫస్ట్ క్వశ్చన్ ని, అదే డీసీ వర్సెస్ పీబీకేఎస్ మ్యాచ్ కు సంబంధించిన క్వశ్చన్ ని ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో అడిగేశా. ఇక second question K K R versus S R H match లో ప్లేయర్ ఆఫ్ the match గెలిచేది ఎవరు? మీరు ప్రిడిక్ట్ చేసి కమెంట్ చేయండి, క్యాష్ ప్రైజ్ గెలుచుకోండి. కామెంట్ చేసే ముందు మాత్రం ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. ఇక చెన్నై టీం గెలుపు హీరోల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ హీరో అయితే ముస్తఫిజుర్ రెహమానే. అవును ఫ్రెండ్స్, ఆర్సీబీ ఈ మ్యాచ్ లో మెరుపు స్టార్ట్ ని దక్కించుకుంది. Faf Du Plessis బౌండరీల వర్షం కురిపించాడు. ఆ దాడి చూస్తే ఆర్సీబీ భారీ స్కోర్ సాధించేస్తుంది అనిపించింది. కానీ రెహమాన్ ఫస్ట్ ఓవర్లోనే ఫాఫ్ డూప్లెసిస్ ని, రజత్ పటీదార్ ని అవుట్ చేసి స్కోర్ బోర్డుకి కళ్ళెం వేసేశాడు. ఆ తర్వాత కూడా ఒకే ఓవర్లో Virat Kohli, కెమెరన్ గ్రీన్లను అవుట్ చేసి ఆర్సీబీని గట్టి దెబ్బే కొట్టేశాడు. మొత్తంగా రెహమాన్ ఇరవై తొమ్మిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లను కూల్చాడు. ఈ సూపర్ పర్ఫార్మెన్స్ గాను ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని కూడా రెహమానే దక్కించుకున్నాడు. అందుకే తనే ఫస్ట్ హీరో. ఇక సెకండ్ హీరో Rachin Ravindra. వావ్, తన బ్యాటింగ్ తో స్టేడియం మొత్తం ఒక ఊపు ఊపేశాడు. జస్ట్ పదిహేను బంతుల్లోనే మూడు సిక్స్లు మూడు ఫోర్లతో ముప్పై ఏడు రన్స్ రాబట్టేశాడు. Strike rate two forty six పైనే అంటే అర్థం చేసుకోండి ఉన్నంతసేపు ఎలాంటి విధ్వంసం సృష్టించాడు అని. ఈ మ్యాచ్ మొత్తంలో కూడా ఏ బ్యాటర్ కనీసం రెండు వందల స్ట్రైక్ రేట్ ని కూడా అందుకోలేకపోయారు. అలాంటిది రాచిన్ ఏకంగా two forty six plus strike rate, great కదా. ఇక థర్డ్ హీరో Shivam Dube. స్టార్టింగ్ లో క్రీజ్ లో అంత ఫ్రీగా కనిపించలేదు, కానీ ఆ తర్వాత బ్యాట్ ని జులిపించేశాడు. చివరి సీజన్ లోలా ఈ సీజన్ ఫస్ట్ మ్యాచ్ లోనే బాధ్యతాయుతమైన బ్యాటింగ్ తో టీం ని గెలిపించాడు. దూబే ఒక సిక్స్ నాలుగు ఫోర్లతో ముప్పై నాలుగు రన్స్ చేశాడు.
ఇక Chennai టీం ని గెలిపించిన ఫోర్త్ హీరో రవీంద్ర జడేజా. జడ్డు మంచి ఎకానమీతో బౌలింగ్ వేశాడు. తన నాలుగు ఓవర్లలో కేవలం ఇరవై ఒక్క పరుగులు మాత్రమే ఇచ్చాడు. అంటే economy below six. T twenty format లో ఇలాంటి బౌలింగ్ గ్రేట్ కదా. బౌలింగ్ లోనే కాదు, బ్యాటింగ్ లో కూడా ఇరగదీశాడు. మ్యాచ్ ఒక టైంలో రసవత్తరంగా మారుతుందా అనిపించింది. బట్ జడేజా దూబేతో కలిసి సూపర్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. మ్యాచ్ ని ఈజీగా గెలిపించేశాడు. జడ్డు ఒక సిక్స్ తో ఇరవై ఐదు పరుగులు సాధించాడు. ఇలా ఈ నలుగురు చెన్నై సూపర్ కింగ్స్ విజయంలో కీలక పాత్ర పోషించి హీరోలయ్యారు. మరి ఈ నలుగురిలో మీకు ఎవరి పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే ఐపీఎల్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.